దేవునితో నడవటం అంటే జాగ్రత్తగా వినాలి. దేవునితో నడవటం అంటే ఆయన స్వభావం ఎరగాలి, బాగా బాగా తెలిసి ఉండాలి దేవుని స్వభావం ఏంటో. ఆయన స్వభావం బాగా తెలిసి ఉండాలి. ఆయన మనల్ని సమ్మతించాలి, అంటే ఇష్టపడ ఓకే అనాలి. ఆయన అంటాడు. ఇది విన్న తర్వాత అసలు ఆయన ఓకే అన్నాడో లేదో కూడా తెలిసిపోద్ది. ఆయన ఓకే అనకుండానే కొనసాగిస్తున్నామేమో ఒకవేళ, అయితే రాత్రి సరి చేసుకో, సరిదిద్దుకో, సరిదిద్దుకో. మీకు మంచిది, మీ కుటుంబాలకి మంచిది, మీ ఆత్మీయ జీవితాలకి చాలా మంచిది. ఆయన మనల్ని సమ్మతింపకుండా మనము తనతో నడవటం అనేది కుదరదు. నువ్వు అనుకోవచ్చు నేను నడుస్తానని, కానీ ఆయన అనాలి. ఆయన సమ్మతింపులు జరగాలి. కుదరదు కాక కుదరదు. బైబిల్లోకి వెళ్ళిపోదాం. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక. బాగా ఎలర్ట్గా ఉందాం మనం, జాగ్రత్తగా నడవాలనుకుంటున్నాం కదండి. ఎందుకంటే ఇది నవంబరు, నెక్స్ట్ డిసెంబర్ వన్ మంతే, నెక్స్ట్ న్యూ ఇయర్కి మనం ఉంటామో పోతామో ఎవరికి తెలియదు. కొంతమంది న్యూ ఇయర్ నుంచి నేను బ్రతుకుతామని ఒక ఒక నిర్ణయానికి రావచ్చేమో, లేదు ఒకవేళ రేపు క్రిస్మస్ నుంచి ఒక నిర్ణయానికి రావచ్చేమో. ఒకవేళ నువ్వు నడవాలని ఒక నిర్ణయానికి వస్తే నిర్ణయానికి వస్తే ఆయన ఇప్పుడు చెప్తున్నాడు, నాతో నడవాలి అంటే కండిషన్స్ అప్లై. కండిషన్లు పెడుతున్నాడు. ఏంటి ఆ కండిషన్లు? నాతో నువ్వు నడవాలనుకుంటున్నావా? నాతో నడవాలనుకుంటున్నావా? నా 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 యొక్క పరిస్థితుల్లో, నా బాటలో, నా యొక్క ఉద్దేశాల్లో, నా సంప్రదింపుల్లో ఎలా ఉంటాయో నా అగ్రిమెంట్ ఒకసారి చూడంటున్నాడు. అగ్రిమెంట్లో కొన్ని కండిషన్స్ ఉంటాయండి, కండిషన్స్ కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఆ అగ్రిమెంట్ నువ్వు బాగా చదువుకుని అప్పుడు నువ్వు మాట ఇవ్వు, అప్పుడు నువ్వు మాట ఇవ్వు. అగ్రిమెంట్ చూద్దాం ఇప్పుడు. అగ్రిమెంట్ ఏదో కదా బైబిలే. యోహాను గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం బాగా చూద్దాం ప్రియమైన దేవుని వారలారా, బాగా వినాలి కూడా, వినాలి కూడా. యోహాను గారు రాసిన మొదటి పత్రిక. నడవాలనుకున్న వారు, ఆల్రెడీ నడుస్తున్నటువంటి వారికి ఒక హెచ్చరిక కావాలి ఈ పాఠం. యోహాను గారు రాసిన, అది సేవకులైన విశ్వాసులైన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనం, ఐదవ వచనం.
మేము ఆయన వలన విని
మేమాయన వలన విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా, వర్తమానమేమనగా.
మీకు ప్ర
ఇప్పుడు ఇప్పుడు జాగ్రత్తగా చూడాలి. దేవుడు వెలుగై ఉన్నాడు. ఆగాలి నువ్వు. దేవుడు ఎలాంటి వాడంటే, దేవుడు అంటేనే వెలుగు. నడవాలనుకున్న వారికి మాత్రమే, ఆల్రెడీ నడుస్తున్న వారికి దేవుడు వెలుగై ఉన్నాడు. దేవుడు వెలుగై ఉన్నాడు. ఆ పదాన్ని అండర్లైన్ చేసుకోండి. దేవుడు వెలుగై ఉన్నాడు, వెలుగై ఉన్నాడు.
ఆయన యందు చీకటి ఏ మాత్రమూ లేదు. లేదు కదండి? అంటే అప్పుడప్పుడు ఆయన దేవుడిగా బిహేవ్ చేస్తాడు, అప్పుడప్పుడు దెయ్యంగా బిహేవ్ చేస్తాడా? చీకటి అంటే దెయ్యం. ఏమంటే అర్థమవుతుందండి? దేవుడు వెలుగు, వెలుగు ఆరిపోదు. మనుషులు క్రియేట్ చేసిన కరెంట్ అన్న ఒక రోజు ఆగిపోతేమో, అరే కరెంటు పోయింది, పవర్ కట్ అయిందని అంటావేమో. దేవుడు వెలుగు నిత్యము మండుతూనే ఉంటాడు, నిత్యాగ్ని దేవుడు కదండి. దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఏ మాత్రమునూ లేదు. అండర్లైన్ చేసుకోవాలి పదాలు మీకు ఎక్కదివి. ఏ మాత్రమును లేదు, ఏ మాత్రము లేదు. మనమైతే అప్పుడప్పుడు వెలుగులో ఉంటాం, అప్పుడప్పుడు నీకు నాకు అసలు ఎట్లా కుదురుతుంది అనుకుంటున్నా? నడుద్దామని బయలుదేరావు నువ్వు, అదే మాటలు అర్థం. అది దేవుడు అంటే ఏమనుకుంటున్నారు? ఆషామాషి అనుకుంటున్నారేంటి? దేవుడు దేవుడు ఆయన అనుకుంటున్నారేమో. అరణ్యంలో కొన్ని లక్షల మందిని లేపేశాడు ఆయన. తేడా వస్తే ఏం చేయలేదు వాళ్ళు. భోజనానికి కూర్చున్నారు, ఆడటానికి లేచారు అంతే కదా. భోజనం చేసిన వాళ్ళు ప్రభువా నాకు ఇంత మంచి భోజనం ఇచ్చానని స్తుతించుకోకుండా ఆడటానికి లేచారు. వేసినందుకు ఆ రోజు పదివేల మందిని లేపేశాడు. కనుక దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయనలో చీకటి ఏమాత్రమును లేదు. నువ్వు నడవాలనుకున్నావు, కండిషన్స్ విను. ఏమంటే అప్పుడప్పుడు మీరు బైక్ కొనడానికి వెళ్ళారనుకోండి, అక్కడ బైక్ ఉంది తీసుకెళ్ళని చెప్పేస్తాడా? కొత్త బైక్ షోరూంలో ఉంది అతనికి ఇచ్చి పంపించే అంటారా? ఏమంటే లక్షన్నర నువ్వు పోసినా ఇంత పెద్ద బుక్ లాగా పేపర్లు పట్టుకొస్తాడు, అన్ని ఫిల్ చేస్తాడు. ఆధార్ కార్డు అడుగుతాడు, పాస్పోర్ట్ అడుగుతాడు, బ్యాంకు స్టేట్మెంట్ అడుగు, ఇవన్నీ ఆయనకేం పని? రూపాయి కట్టండి బండి తీసుకెళ్ళని బయట బోర్డు ఉంది కదా అని అంటే ఒప్పుకుంటాడా? కింద కండిషన్ సప్లై అని ఉంటుందా లేదా కదండి? ఇది కూడా అంతే. నాతో నువ్వు నడవాలనుకుంటే నువ్వు రా, వచ్చావు కదా, నేనేంటో నీకు తెలియాలి ఫస్ట్. దేవుడు ఏంటంటే ఆయన వెలుగై ఉన్నాడు. చీకటి అనేది అసలు ఏ కోణంలో కూడా లేదంట, ఏ ఏమాత్రమును లేదని ఉంది. ఆరో వచనం, ఆరో వచనం, ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని. సహవాసం అంటే నడవటం. నడవాలని చెప్పుకుంటున్నావా? నడవాలని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల, వెలుగులో నడుస్తానని మాటిచ్చి మళ్ళీ చీకటిలో నడిచి, చీకటి అంటే దెయ్యపు స్వభావం, చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. సత్యం అంటే వాక్యం, అంటే వాక్య ప్రకారంగా మన బతుకులు లేవని.
వాక్య ప్రకారంగా మన బతుకులు లేవని చెప్తున్నాడు చూడండి. మనము అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము అన్నాడు. ఏమండి, ఐదులో ఏమన్నాడు? ఆయన వెలుగై ఉన్నాడు, ఆయనలో చీకటి ఏమాత్రం లేదన్నాడు. ఆయనతో నువ్వు సహవాసం చేయాలి అని అంటే ఏమండి, చీకటిలో నడిస్తే, చేస్తానని చెప్పి చీకటిలో నడిస్తే మాత్రం నువ్వు అబద్ధికుడి, అబద్ధికుడి, అబద్ధికుడు. నువ్వు నడుస్తానని ఒప్పందం జరిగింది, బాప్తిసం ద్వారా ఒప్పందం జరిగింది. ఎవరికి అర్థం కావట్లా? డాక్యుమెంటేషన్ జరిగిపోయింది ఆ రోజే. మధ్యలో ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకూడదు మనం, అంతే కదండి. చీకటిలో నడుస్తానని ప్రయత్నం చేయకూడదు, నువ్వు అబద్ధికుడు అయిపోతావు. ఏడో వచనం చూడండి. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం, ఆయన వెలుగులో ఉన్న ప్రకారం, ఎందుకంటే ఐదులో ఆయన వెలుగై ఉన్నాడు, ఆయన వెలుగులోనున్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల, నడిస్తేనే నడిస్తేనే నడవాలనుకుంటున్నావు కదా నువ్వు, నడవాలనుకుని బయలుదేరి వచ్చాం కదా మనం, నడవాలనుకుని నిర్ణయం తీసుకున్నాం కదా మనం. నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. ఎవరెవరు అన్యోన్యం? ఎవరెవరు అన్యోన్యం? వెలుగు, దేవుడు వెలుగులో నడుస్తారని మాట ఇచ్చినటువంటి మనము వెలుగులో నడిస్తే ఇద్దరికి బాండింగ్ ఉంటుందంట, అండర్స్టాండింగ్ ఉంటుంది. ఓకే, నువ్వు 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 కూడా వెలుగు అంటాడు. మన ఇద్దరు ఫ్రెండ్స్, మన ఇద్దరు నడవచ్చు, మన ఇద్దరు సంప్రదింపులు జరపవచ్చు జరపచ్చు. అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము, ఉందుము అన్నాడు చూడండి, ఉందుము అన్నాడు చూడండి, బాగా గమనించాలి. అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము అంటే అప్పుడప్పుడు నువ్వు చీకటిలో నడిచావనుకో, నీకు నాకు ఏమైపోయినట్టు లింకు కట్ అయిపోయింది, కట్ అయిపోయింది, సంబంధం లేదు, సంబంధం లేదు. ఇద్దరు కూడి నడవాలి అంటే సమ్మతి ఉండాలి. ఏ సమ్మతి? నేను వెలుగై ఉన్నాను, మీరు కూడా వెలుగై ఉన్నారు అని అనటానికి ఆ వెలుగులోనే నడవాలి. ఎందుకంటే చీకటి మాత్రము నాలో లేనప్పుడు నీలో కూడా చీకటి వచ్చిందా మన ఇద్దరు సహవాసం కట్ట, నడవటానికి కుదరదు, నీకు నాకు అగ్రిమెంట్ లేదు, కట్ట, ఆ రోజు అగ్రిమెంట్ డిస్కనెక్ట్ అయిపోయినట్టే అని చెప్పి రెండవ అధ్యాయం అదే అదే యోహానులోనే రెండవ అధ్యాయం మరో మాట చూద్దాం, మరో మాట చూద్దాం. అన్యోన్య సహవాసము గలవారమై ఉందుమన్నాడు ఇక్కడ రెండు పదకొండు. తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉండి చీకటిలో నడుస్తున్నాడు. ఏముందండి ఇక్కడ? తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉండి చీకటిలోనే నడుస్తున్నాడు. చీకటి తన కన్నులకు గ్రుడ్డితనము కలుగు చేసిన కనుక, చీకటి ఆవరించేసింది, చీకటి గ్రుడ్డితనము కలుగు చేసిన కనుక తానెక్కడికి పోవుచున్నాడో అతనికి తెలియదు.
ఏముందంటే అక్కడ తాను ఎక్కడికి పోవచ్చున్నాడో అతనికి తెలియదు. ఎందుకంటే వెలుగు బయటకు వస్తే ఎక్కడికి వెళ్తున్నాడో, ఎందుకు వెళ్తున్నాడో ఇంకేం తెలియదు, చీకట్లో వెళ్ళిపోతున్నాడు. వెలుగులో ఉన్నంత వరకే మనం ఏదైనా చేయగలము. ఏమంటే వెలుగు పోయిందంటే అమ్మో కరెంటు పోయింది, అసలు ఏం కాళ్ళు చేయట్లేదు అంటాం చూడండి. కరెంటు పోటీ పోయినప్పుడు ఎందుకమ్మా నువ్వు భోజనం చేయలేదు, ఇంకా కరెంటు వచ్చినాక చేస్తాంలేండి. ఏ ఎందుకు తినలేకపోతున్నావు? కరెంట్ వచ్చినాకైతే ఆ వెరైటీ ఈ వెరైటీ ఈ వెరైటీ అన్ని వెరైటీలు వేసుకు తినొచ్చండి, కనిపిస్తాయి కదా చక్కగా కదండి. అంటే చీకట్లో నువ్వేమి చేయలేవు, మిస్టేక్ చేసే అవకాశాలు ఉన్నాయి. వెలుగులో అయితే నువ్వేం చేసినా కనిపించింది. ఆయన వెలుగై ఉన్నాడు, ఆయనలో ఏమాత్రమూ చీకట్లేదు. నువ్వు కూడా వెలుగై ఉన్నావు అంటే అన్యోన్య సహవాసం, నీకు నాకు సహవాసంలో నడవాలి. ఏమంటే దేవునితో నడుస్తూ మళ్ళీ చీకటి ఎందుకు వచ్చింది అంటే సహవాసం కట్ అయిపోయింది. ఎవరితో మన ఫ్రెండ్షిప్ అయింది ఇప్పుడు? దేవునితో ఫ్రెండ్షిప్ చేస్తూ అబ్రహాములాగా మళ్ళీ మనమే కనెక్ట్ చేసుకు డిస్కనెక్ట్ చేసుకుంటే చీకటి లేదా? నువ్వు మాట ఎందుకు ఇచ్చావు? ముందే చెప్పాడు తిమోతి పత్రికలలో, మనము నమ్మదగిన వారమైనాను నమ్ముదామని మాట ఇచ్చావు. అప్పుడే చెప్పాడు, అప్పుడే చెప్పాడు ఏమని? ఆయన నమ్మదగిన వాడు. ఆయనతో పెట్టుకోవాలంటే ముందు నమ్మకంలో పర్ఫెక్ట్గా ఉండాలి, దానికి అగ్రి అయితే ముందుకు రా అన్నాడు. ఎంత గొప్ప మాటలండి. దేవుని యందు ఏమాత్రము చీకటి లేదు అని అంటే అర్థమేంటో తెలుసా? దేవునిలో ద్వేషం ఉండదని అర్థం. కానీ సహోదరుల ద్వేషం వచ్చేసింది రెండు పదకొండు. ద్వేషం ఉండదని అర్థమైపోతుంది. అంటే గుడ్డితనంతో గమ్యము తెలియనటువంటి మనిషి అని అర్థమైపోతుంది. చూడండి, తాను ఎక్కడికి పోవచ్చున్నాడో తానే గుడ్డడైపోయాడు. ఒకప్పుడు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక అన్ని మాటలు మనం బాగా గమనించాలి. ఎఫెసీయులకు దేవునితో నడవటం అంటే చాలా ఈజీ అయిపోతుందండి. మరి ఈ నవంబర్ డిసెంబర్ నెలలో దేవునితో నడవటం అంటే ప్రతి అడ్డమైనవాడు దేవునిలో నడుస్తాడు, ముందుకు వచ్చేవాడే. ఫీల్ అవ్వద్దు అడ్డమైన వాడు, మరి అడ్డగాడిదని ఉంటుంది మరి బైబిల్లో. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదో వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
మీరు పూర్వమందు చీకటై ఉంటిరి.
మీరు ఒకప్పుడు ఎలా ఉన్నారు? దేవుడు అగ్రిమెంట్లో రాసినటువంటి డాక్యుమెంటేషన్ వర్క్ నువ్వు ఎప్పుడైనా చూసావా? ఆయన అంటున్నాడు ఐదు ఎనిమిదిలో, మీరు పూర్వము, మీరు పూర్వమందు, పూర్వమందు అంటే బాప్తీసం తీసుకోకముందు మన బతుకేంటంట? అరే నీ బతుకే చీకటి అంటున్నాడు. మన అందరి బతుకులు చీకటిగా ఉన్నాయంట. నువ్వు పూర్వమందు, మీరు అంటే అందరూ బాప్తీసం తీసుకున్న వారు అందరూ చీకటి అయి ఉంటిరి, ఉంటిరి ఉన్నారు.
ఉన్నారు. అంటే ఎందుకు బతుకుతున్నారో తెలీదు, ఎక్కడికి వెళ్తున్నారో తెలీదు, ఎలా బతుకుతున్నారో తెలీదు. నీ బతికేంటో నీకు తెలియక నీ ఇష్టానుసారంగా నువ్వు బతికేసావు, చీకటి అయి ఉండిరి. ఇప్పుడైతే ఆ పదం చూడండి అండి, ఇప్పుడైతే బాప్తిసం తీసుకున్న తర్వాత ప్రభువు నందు వెలుగై ఉన్నారు. ప్రభు వచ్చేసాడు నీలోకి. ప్రభు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ చీకటి ఎందుకు వచ్చింది నీలోకి? ప్రభువుని పక్కన పెట్టావా? ప్రభువుని పక్కన తోసేసావా? ప్రభు మాటలు ఏమైపోయినాయి? ప్రభు చెప్పినటువంటి మాటలు ఏమైపోయినాయి? ప్రభు కోసం బ్రతుకుతానని చెప్పేసి నీళ్ళలో బాప్తిసం తీసుకున్నటువంటి రోజులు ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏమిటి నిజంగానే? ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. తొమ్మిదవ వచనం, తొమ్మిదవ వచనం, వెలుగు ఫలము.
వెలుగు ఫలము
వెలుగు అన్నారు కదా, వెలుగైతే వర్క్ జరగాలి, వెలుగైతే వర్క్ జరగాలి. మీరు వెలిగారంటానికి వర్క్ ఏంటో తెలుసా? పని జరగాలి. ఏమంటే మేము వెలుగుతున్నామని అనటానికి పని ఏంటి? వెలుగు ఫలము, వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము.
సమస్త విధము
మంచితనము కామ ఉంది అక్కడ, ఆగాలి మనం. కామాలంటే స్వీట్ బేకర్ లాంటివి.
మంచితనము.
కామ ఆగాలి. మంచితనము, మంచితనము అంటే వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనం అని చెప్తున్నాడు. ఎందుకు మంచితనం అంటే? మంచితనం అంటే ఏంటి? ఏమండి, సంఘములో ఒకరినొకరు ప్రార్థన చేసుకోండి అని చెప్పింది బైబిల్. నీ కొరకు నేను చేయాలి, నా కొరకు అలా చేస్తే అది మంచితనం అంట. చూస్తారా బైబిల్? యాకోబు రాసిన పత్రిక, ఇక్కడికి వద్దాం మళ్ళీ. యాకోబు రాసిన పత్రిక, యాకోబు రాసినటువంటి పత్రిక. మనకేముండాలంటే వెలుగునోళ్ళు ఏ ఏముండాలంటే ఫస్ట్ ఫస్ట్ క్రియ ఏం జరగాలి? మంచితనం జరగాలి. మంచితనానికి బైబిల్ ఇచ్చిన డెఫినేషన్ ఏంటో తెలుసా? యాకోబు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం పదహారవ వచనం,
మీ పాపములను
మీ పాపములను ఒకరితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు.
మీరు స్వస్థత పొందిన
ఆ పదం అండర్లైన్ చేసుకోండి.
ఒకటి
ఒకనినొకడు ప్రార్థన చేయుడి, ప్రార్థన చేయుడి. మంచితనం అంటే ఏంటనుకుంటున్నారు? ఒకరినొకడు ప్రార్థన చేసుకోండి అని చెప్పింది బైబిల్. ప్రార్థన చేసుకోండి అని చెప్పి, ఏమన్నా నిజం చెప్పండి, ఒకరినొకరు ప్రార్థన చేస్తున్నారండి? నీ ఫ్యామిలీ గురించి, నీ గురించి, నీ పిల్లల గురించే కానీ, అయ్యో పక్క వాళ్ళ ఫ్యామిలీ పాపం ఇష్టానుసారంగా వస్తున్నాడు, లేటుగా పన్నెండింటికి తాగొస్తున్నాడు, అయ్యో పాపం నా తోటి సహోదరులు ఉదయం లేగిస్తే పాపం నా కళ్ళ ముందు కనిపిస్తుంది, నీళ్ళ దగ్గర కనిపిస్తోంది, ఉదయాన బావుల దగ్గర కనిపిస్తుంది, బిందుల దగ్గర కనిపిస్తుంది, కుళాయి దగ్గర కనిపిస్తుంది, ఎంతో బాధగా ఉంది, దిగులుగా ఉంది, అతని భర్త గురించి ప్రార్థన చేద్దాము. ఒకరినొకరు ప్రార్థన చేయుడని బైబిల్ చెప్పింది. అంటే సహోదరుని మధ్య ఏముండాలి ఇప్పుడు? ప్రేమ ఉండాలని చెప్పింది. అంటే అన్యోన్య సహవాసం ఉండాలని చెప్పింది. అది మంచితనం. అది మంచితనం అంటే వెలుగు ఫలం అంటే సంఘములో అందరి మధ్య మంచితనమే నివసిస్తే, ఏమంటే సంఘంలో అందరి మధ్య మంచితనం ఉంటే ఇప్పుడు ఏం చేస్తారు? సంఘంలో ఉన్న వాళ్ళందరూ ఒకరికొకరు ఏం చేస్తారు?
ప్రార్థన చేసుకుంటారు. ప్రార్థన చేసుకుంటున్నామండి చెప్పండి. ఒకరికొకరు ప్రార్థన చేసుకుంటున్నాం, ఒకరికొకరు ప్రార్థన చేస్తారని చెప్తోంది ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం ఎఫెసీయులకు రాసిన పత్రిక. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం.
వెలుగు ఫలము
వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము అన్నట్టు యాకోబు గారు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఒకరినొకరు ప్రార్థన చేసుకోండి సహోదరుల నిమిత్తం. అప్పుడు నువ్వు వెలుగుతూ ఉన్నట్టు, వెలుగుతూ ఉన్నట్టు, వెలుగుతూ ఉన్నట్టు, వెలుగుతూ ఉన్నట్టు. రెండవదిగా నీతి సత్యమును వాటిల్లో కనబడుచున్నది. వాటిల్లో కనబడుచున్నది అని చూడండి. నీతి సత్యము వాటిల్లో కనబడుచున్నది అన్నాడు. అంటే దేవునితో నడవాలి అని అంటే ఒకరినొకరు ప్రార్థన చేసుకోవాలి. అది నీతి, అది సత్యం, అది వాక్య ప్రకారం. ఎందుకంటే ప్రభుల వారు కూడా సిలువ మీద వేలాడుతూ ఇష్టానుసారంగా బల్లెపోటు పొడుస్తుంటే, ముళ్ళ కిరీటం పెడుతుంటే, రక్తము చిరవబట్టు వరకు కారుతూ ఉంటే, దాహం వేస్తే చేదు చేదు చిరకును అందిస్తున్నా కూడా అలాంటి టైంలో ద్వేషం పెట్టుకోకుండా తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని అని ప్రార్థన చేశాడు కదా. అంటే ప్రార్థన చేసిన ఆయన వెలుగైనప్పుడు, చీకట్లో ఒకప్పుడు ఉండి ఇప్పుడైతే వెలుగులోనికి వచ్చాం, అంటే ప్రభులోనికి వచ్చాం. ప్రభు ఏమో అలాగే చేస్తున్నాడు, మనమేమో అసలు అలాగు ప్రార్థనే మనం చేయకపోతే మనం చీకట్లో ఉన్నట్టే. అయితే అన్యోన్య సహవాసం దేవుడికి మనకి కట్ అయిపోయినట్టే. అంటే మన ఇద్దరికి సమ్మతింపులు కొనసాగించాలి, మధ్యలో ఆగిపోయే పరిస్థితులు ఏర్పడతాయి. చీకటి వచ్చేసింది కదా. బాగా ఆలోచించాలి ప్రియమైన దేవుని వారులారా. కనుక బాగా గమనించాలి మనం ఇప్పటి వరకు విన్నటువంటి మాటలను బట్టి. దేవునిలో నువ్వు కొనసాగాలంటే, దేవునిలో నువ్వు నడ నడవాలి అంటే నీలో ఇలాంటి మంచితనం కనిపించాలి. ఎందుకంటే దేవుడు వెలుగై ఉన్నాడు. ప్రభు నీలోకి వచ్చిన తర్వాత నీవు కూడా వెలుగైపోయావు. వెలుగైనటువంటి నీవు వెలుగులోనే అంతరించిపోయి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోవాలి. కానీ చీకటి అనేది ఏమాత్రమును తండ్రిలో రాలేదు, ప్రభులో రాలేదు, మనలో కూడా రాకూడదు, రాకూడదు. ఈరోజు క్రైస్తవులు చూస్తే ఎలా ఉన్నారండి? ఆదివారం పూట మాత్రం అమాయకంగా కనిపిస్తారు. మిగతా రోజు వాళ్ళతో మాట్లాడగలమండి నేను అన్నాను, మీరు ఫీల్ అవ్వద్దు. ప్రేమ, అన్యోన్య సహవాసం, పలకరింపులు, ఉద్దేశాలు ఏమాత్రమైనా ఏమైనా కనిపిస్తున్నట్టు మీరు చెప్పండి. అంటే వెలుగు ఏమైపోద్ది? ఆదివారం వెలుగుతున్నాం, మిగతా రోజు అన్ని డమ్మీ లైట్లే, గుడ్డు లైట్లు అంటారు చూసారా, ఆ గుడ్డు వెలుగుతుందండి. అప్పుడప్పుడు ఎండని అంటారు మోగెండ అంట. అది చెప్పింది నీకు మోగెండ అని. అంటే మోగెండ కాస్తుందిరా, ఎండ మొగదండి, నోరుంది కదని ఇష్టం వచ్చి మాట్లాడిన పట్టేసుకుంటాడండి దేవుడు. కనుక బాగా గమనించాలి, దేవునితో నడవటం అంటే ఎప్పుడు వెలుగులోనే ఉండాలి. ఏమండి, రెండు బాటిల్స్ అప్పచెప్పేసి పిల్లలు యూత్ని గ్యాదర్ చేయటం కాదు. అయ్యయ్యో ఎంత దౌర్భాగ్యం అండి. క్రిస్మస్కి జరిగేదంతా అదే దందా.
నిజమండి బాబు, ఇది ఒక బిజినెస్ అండి బాబు. సేవకులందరూ ఈ నవంబర్ డిసెంబర్ మాసంలో ఇది ఒక బిజినెస్. దేవునితో నడిచేవాడు ఎలా ఉండాలి? అసలు ఆయన ఒప్పుకుంటున్నాడా లేదా? నువ్వెలా ఉన్నావు? దేవుడు ఎలా ఉన్నాడు? నీకేం తెలుసు? ఇలాంటి సంప్రదింపులన్నీ జరుగుతున్నాయా మనలో? అసలు సంవత్సరాలు గతించిపోతున్నాయి, మరణాలు దగ్గరైపోతున్నాం, ప్రభు రాకడ దగ్గరైపోతున్నాం. ఆయన నమ్మదగిన వాడు, ఆయన వెలుగై ఉన్నాడు, ఆయన ఏమాత్రము చీకట్లేదు, ఏమాత్రము లేదు. నీలోకి ఎందుకు వచ్చింది? అప్పుడు ఒకలాగా, ఇప్పుడు ఒకలాగా, పగలు ఒకలాగా, రాత్రి ఒకలాగా, ఆదివారం ఒకలాగా, మిగతా రోజు ఒకలాగా, ఎందుకు చీకటి ప్రవేశిస్తుంది? మన ఇద్దరి మధ్య బాండింగ్ ఇలాంటి డిస్కషన్ జరగలేదే. అమ్మో, ఒకప్పుడు పూర్వం చీకటిగా ఉన్నారు, ఇప్పుడు వెలిగించాను కదా, వెలిగించాను కదా, వెలిగించాను కదా. దేవుడు అంటే ఏమనుకుంటానండి, మన చేతిలో ఉందండి బైబిల్. ఎంత గొప్పగా మాట్లాడుతుంది బైబిల్. ఇద్దరు కూడి సమ్మతింపకుండా ఏల నడుతురు, ఏల నడుతురు. ఏమర్థమైంది ఇశ్రాయేలారా? నేను ఒప్పుకోవాలి కదా. మీకు నచ్చినప్పుడు వచ్చేసి దెబ్బతిన్న తర్వాత ఇప్పుడు నేను నీతో నడుస్తాను ప్రభు అని అంటే ఎలా నడుస్తారు అనుకున్నారు అన్నాడండి. ఆ రోజు నిలదీశాడు ఆమోస్ గారి ద్వారా, తిమోతి గారి ద్వారా కూడా నిలదీస్తున్నాడు. మీరు నమ్మదగిన వారైనా కావచ్చేమో, కానీ నేను మాత్రం నమ్మదగిన వాడను. చూద్దాం, నడిచినటువంటి వారి ఇద్దరిని ఒకసారి చూస్తే మనకు అర్థమైపోద్ది. ఇంకా మనం నడవాలి అని నువ్వు ఒకవేళ ఇప్పుడు ఇప్పుడే నీకు అర్థమైపోయింది కదా, ఇంకా నువ్వు నడవాలనుకుంటే నీలో వెలుగు ఫలం ఉండాలి, మంచితనం ఉండాలి, నీతి ఉండాలి, సత్యం ఉండాలి. చీకటి ఏమాత్రమును అసలు ప్రవేశించడానికి వీల్లేదు. చూద్దాం బైబిల్లోనికి వెళ్ళి మొట్టమొదటిగా హనోకు గారిని చూద్దాం. నడిచిన వాళ్ళు ముందు వీళ్ళిద్దరున్నారు కదండి. నువ్వు కూడా నడవాలనుకుంటున్నావా? అయితే వీళ్ళిద్దరు ఎలా నడిచారో మనం అలా నడిస్తే చాలు, వెళ్ళిపోతాం పర్లేదు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం బాగా గమనిద్దాం.